మత్తయిసు వార్త ఐదవ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించు పొందురు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధాన పరచువారు ధన్యులు వారు దేవుని కుమారులనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధిక మగును ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు మీరు లోకమునకు ఉన్నారు కొండ మీద నుండి పట్టణము ఉండనేరదు మనుష్యులు దీపము వెలిగించి ఉంచము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారికందరికీ వెలిగించుటకై దీప స్తంభము మీదనే పెట్టుదురు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైన పొట్టివేయవచ్చితినని తలంచవద్దు నెరవేర్చుటకే గాని పొట్టివేయుటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని అంతయో నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒక దానినైనను మీరి ఆ లాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని నీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును తన సహోదరుని చూచి వ్యర్థుడ అని చెప్పువాడు మహాసభకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగునికి లోనగును కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము నెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పింపుము నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బండ్రౌతుకు అప్పగించును అంతటా నీవు చెరసాలలో వేయబడుగువు కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పున్నదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడగును నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని పెరికి నీ ఒద్ద నుండి పారవేయుము నీ దేహం నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నీ నిన్న అభ్యంతర పరచన ఎడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలెనని చెప్పబడి ఉన్నది గదా నేను మీతో చెప్పినదేమనగా వ్యభిచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయిచున్నాడు విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పున్నదేమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరుషలేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలను వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా నేను మీతో చెప్పున్నదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను పుడిచంప మీద కొట్టువాని వైపునకు ఎడమచంప కూడా త్రిప్పుము ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ తీసికొన గోరిన ఎడల వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయుము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్లు వెళ్ళుము నిన్ను అడుగువానికి నిన్ను అప్పు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతి మంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరులను ఆలాగు లాగు చేయిచున్నారు గదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ దేవి అన్యజనులను ఆ లాగు చేయిచున్నారు గదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు